నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం నగరంలోని శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానానికి విచ్చేసిన మెట్రో ఉదయం రెండు తెలుగు రాష్ట్రాల డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ జగదీష్. ఈ సందర్భంగా దేవస్థానంలో పూజారులు విశేష పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందించారు.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నుండి మాట్లాడుతున్నాం. దీనికి వ్యవస్థాపక అధ్యక్షులు, శాశ్వత వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరు చెంగయ్యాచార్య గారు. దీని ఎదురుగా కమిటీ హాలు, కళ్యాణ మండపం ఉంది. ఇది ఆచార్యులకి మనకి బాగా ఒక్క మాటలో చెప్పాలంటే చాలా ఉన్నతమైన ఒక గొప్ప గుడి. ఎందుకంటే ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత పెద్ద గుడి కానీ, ఇటువంటి విస్తీర్ణమైన స్థలం కానీ, ఇంత ప్రశాంతత నిలయం ఎక్కడ కూడా నాకు తెలిసి అయితే లేదు. ఇంక పైపెచ్చి మీకు తెలిసి ఉండాలా. రెండవది ఇంకోటి ఏంటంటే గుళ్ళు ప్రతి వారం కూడా నిత్యం దీపారాధన జరుగుతుంది. ప్రతిరోజు నిత్య దీపారాధన, ప్రతి వారం స్వామివారికి పల్లకి సేవ, లలితా సహస్రనామం, కుంకుమార్చన, అదేవిధంగా విరాట్ విశ్వకర్మ స్వామి పారాయణం, తర్వాత వచ్చి లింగాష్టకం, తర్వాత బ్రహ్మగారు బ్రహ్మంగారు స్వయంగా ఆయన స్వహస్తాలతో రచించిన చూర్ణిక. ఈ వచ్చి ప్రతి వారం పద్దెనిమిది జిల్లాల్లో కూడా ఉన్నతంగా మాకంటూ గర్వంగా చెప్పుకునేదానికి మాకు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం, శ్రీ గాయత్రి మాత సహిత శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ స్వామి దేవస్థానం, వినాయకుడి గుడి. ఇంత పెద్ద స్థలంలో కూడా విస్తీర్ణంగా నవగ్రహాలు. ఈ మధ్యనే మేము నిర్ణయం చేసి కమిటీ సభ్యులంతా కలిసి కూర్చొని నిర్ణయం చేసి తీసుకున్న గోశాల అన్నీ కూడా ప్రాముఖ్యతగా, నీట్గా, నిబంధనగా, క్రమబద్ధంగా పోతూ నడుచుకుంటూ ఉన్నాము. ఈ కార్తీక మాసంలో కోటి దీపోత్సవం అని చెప్పనని విశ్వ హిందూ భారత్ వాళ్ళు వాళ్ళ ద్వారా జరుగుతుంది. అది వాళ్ళు కూడా ఏంటంటే ప్రతి గుడికి వచ్చి వాళ్ళు ఛానల్ ఓపెన్ చేసి ప్రతి గుడి ద్వారా కూడా జరిపిస్తారు. అదేవిధంగా మనం కూడా పౌర్ణమి రోజు కోటి దీపారాచనలో ఇక్కడ కూడా పాల్గొంటారు చాలామంది స్త్రీలు భారీ ఎత్తున. దాని తర్వాత ఈ యొక్క కార్తీక మాసంలో విశేషంగా జరిపేది మనం ఏంటంటే స్వామివారి జయంతి, ఆయన యొక్క పుట్టినరోజు, జన్మదినం నవంబర్ రెండు చిలక ద్వాదశి. ప్రతి సంవత్సరం చిలక ద్వాదశి నవంబర్ రెండు వస్తుంది. ఆ ద్వాదశి నాడు మనం చుట్టుపక్కల పరిసరాల మన ఆచారాలు అయితేనేమి కుల మత వర్ణ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి వనభోజాలు అనే కార్యక్రమంతో మొదలుపెట్టి చేస్తూ ఉంటాము. అది జరిగేది ప్రతి సంవత్సరం కూడా. వారం వారం పల్లకి సేవ ప్రతి వారము. ఇంకపోతే శాకాంబరి అలంకరణ, అటు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మనకు తగ్గట్టు సభ్యు కమిటీ సభ్యులతో కానీ ఇతరులతో కానీ ప్రతి ఒక్కరు కూడా కూర్చొని సమన్వితంగా మాట్లాడుకొని అందరం కలిసి చేస్తూ ఇది ఇంతవరకు తీసుకొని వచ్చాం. ఈ నెల్లూరులో ప్రథమంగా కరెక్ట్గా చెప్పాలి అని అంటే ఒక విశ్వబ్రాహ్మణుడికి, ఒక ఆచార్యకి గుర్తింపు తెచ్చింది ఎవర్రా అంటే the brand Kandukuri Chengaiah Achari. ఇరవై తొమ్మిది జిల్లాలకి ఆయన కోశాధికారి. ఇప్పుడు the brand ఆయన. ఈరోజు నెల్లూరు నెల్లూరు నగరం మొత్తం మీద కూడా ఒక ఆచారి ఏంది అని అంటే ఆచార్య సంఘం అని అంటే ఫస్ట్ వచ్చేది నెల్లూరు విశ్వబ్రాహ్మణ సేవా సంఘం. దాని తర్వాత పుట్టగొడుగులాగా చాలా పుట్టుకొచ్చినాయి, అవన్నీ కూడా లేదు. ఎక్కడ ఏ పిలుపు వచ్చినా కూడా ఫస్ట్ చెంగయ్యాచారి, చెంగయ్యాచారి తరపు ఇక్కడ ప్రతి ఒక్క ఆచార్య కూడా అందరూ లబ్ధి పొందిన వాళ్ళే, ఎవరు నష్టపోయిన వాళ్ళు అయితే కాదు. గుడి మాత్రం ఇంత మహోన్నతంగా కట్టుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడనే కాదు, మీ ద్వారా ప్రతి ఒక్క రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ తెలిపి మా గుడిని ఇంకా ముందుకు పంపించి అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీ మధురాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర. కందుకూరు చెంగయ్యాచారి శాశ్వత వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరి అలిమేలి మాధవయ్యాచార్య గారు ఉన్నారు. ఆయన కాలం చేసిన తర్వాత ఆయన పెద్ద కుమారుడు కందుకూరు అలిమేలి శ్రీ మణిహా మణి ఆచార్య గారికి శాశ్వత గౌరవాధ్యక్షుల పదవి ఇచ్చారు. ఆ తర్వాత వచ్చి శ్రీహరి గారు, అలిమేలి శ్రీహరి గారు, ఇందుకూరు రమేష్ గారు, విగ్రహాల బాలాచారి తదితరులు. ఇక్కడ ఉండేవాళ్ళు వచ్చి పెరంబ పెరంగావూరు మదనాచారి, ఇంటి పేరు పూందమల్లి బాలకృష్ణాచారి,
పోతుల నాగరాజు.
పోతులు నాగరాజు. నమస్కారం సార్.
నేను నెల్లూరుకి వచ్చాను నిన్న ఉదయం, నేను నైట్ వచ్చాను. ప్రస్తుతం ఖమ్మం.